రైతులకు ప్రభుత్వం భారీ శుభవార్త. మీకు లోన్ మాఫీ కాలేదా? అయితే ఆందోళన వద్దు. ఎందుకంటే ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన చేసింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభించనుంది. రైతులు ఇప్పుడు బ్యాంకుల చుట్టూ లేదా వ్యవసాయ శాఖ అధికారుల చుట్టూనే తిరుగుతున్నారు. ఎందుకని అనుకుంటున్నారా? రైతు రుణమాఫీ ఇందుకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. రుణమాఫీ అయిన అన్నదాతలకు ఎలాంటి ఇబ్బంది లేదు. వారికి లోన్ మాఫీ ఇంకా కొత్త రుణాలు కూడా పొందవచ్చు. కానీ రైతు రుణమాఫీ కాని వారికి మాత్రం ఇప్పుడు ఇబ్బంది తప్పటం లేదు. ఎందుకంటే లోన్ మాఫీ కోసం బ్యాంకులు, వ్యవసాయ శాఖ అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం రైతు రుణమాఫీ కాని వారికి తీపి కబురు అందించింది ప్రభుత్వం. రైతు రుణమాఫీ కాని అన్నదాతలకు మంత్రి Tummala Nageswara Rao కీలక అప్డేట్ ఇచ్చారు. రుణం మాఫీ కాని రైతులు ఆందోళన చెందవద్దని స్పష్టం చేశారు. రుణమాఫీ డబ్బులు అందని రైతులకు కీలక సూచనలు చేశారు. 1,50,000 వరకు రుణమాఫీ డబ్బులను ప్రభుత్వం రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేసిందని తెలిపారు. అయితే పలువురు రైతులు మాత్రం ఇంకా రుణమాఫీ డబ్బులు రాలేదని వాపోతున్నారు. ఇలాంటి వారికి మంత్రి కీలక సూచనలు చేశారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొందరికి రుణమాఫీ కాలేదని ఆయన అన్నారు. అలాంటి వారందరూ ఈ నెల 15 తర్వాత వ్యవసాయ శాఖ అధికారులను కలిసి సమస్యలను వివరించాలని సూచించారు. అప్పుడు వారి సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన అన్నారు. వ్యవసాయ అధికారులకు మీ సమస్య వివరిస్తే ఆ తప్పులను సరిచేస్తారు. ఆ తర్వాత అర్హులకు రుణమాఫీ అందేలా అధికారులు చర్యలు తీసుకుంటారని Tummala Nageswara Rao వివరించారు. ఇంకా మీకు రుణమాఫీ జరగకపోతే ఇబ్బంది పడాల్సింది లేదు. ఆగస్టు 15 తర్వాత మీ వ్యవసాయ శాఖ అధికారి వద్దకు వెళ్ళి మీకు ఏదైతే సమస్య ఉందో అది చెప్పండి. వారు మీకు సమాధానం ఇస్తారు. ఆగస్టు 15 తర్వాత వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యను తెలియజేయండి. అటుపైన మీకు లోన్ మాఫీ అవుతుంది. డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి పడతాయి. తర్వాత కొత్త లోన్ కూడా పొందవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి.